హాయ్, హలో, నమస్తే. నేను మీ RAGHU DEPAKA. Welcome to Genius Online classes. మీరు ఎంతగానో ఎదురుస్తున్నటువంటి తెలంగాణ ఎకానమీ ఇంగ్లీష్ మీడియం పుస్తకము అక్టోబర్ 9 నుండి హైదరాబాద్లోని అన్ని బుక్ స్టాల్స్లో, అక్టోబర్ 10 నుండి రాష్ట్రంలోని అన్ని బుక్ స్టాల్స్లో కూడా ఈ పుస్తకం అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ పుస్తకాన్ని మనము అనేక పుస్తకాల ఆధారంగా రూపొందించడం జరిగింది. ముఖ్యంగా Telangana socio economic survey 2024, Telangana budget 2025, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రచురించే తెలంగాణ మ్యాగజైన్స్, ఇతర పోర్టల్స్ ఆధారంగా, అంతేకాకుండా రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎంఎస్ఎంఈ పాలసీ, న్యూ పాలసీని కూడా 2024 కూడా ఈ పుస్తకంలో అప్డేట్ చేశాము. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వెలువడే అనేక అంశాల ఆధారంగా ముఖ్యంగా తెలంగాణ స్కీమ్స్ కూడా అప్డేట్ చేశాము. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ పోర్టల్లో ప్రచురించినటువంటి అంశాల ఆధారంగా ఈ పుస్తకాన్ని చాలా అప్డేట్గా చేయడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్ నూతన కరెంట్ అఫైర్స్ అంశాలను కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. మరి ఈ పుస్తకాన్ని Group 2 అండ్ గ్రూప్ 3 అలాగే గ్రూప్ 1 మెయిన్స్ రాసే వాళ్ళందరూ కూడా ఈ పుస్తకాన్ని వినియోగించుకోవచ్చు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అనేక జనరల్ స్టడీస్ పుస్తకాలు కూడా పుస్తకం అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ పుస్తకాన్ని 2 రోజుల పాటు మనం ఆఫర్ పెట్టడం జరిగింది. ఇది మన యొక్క raghudepaka.com అనే వెబ్సైట్లో ఈ రోజు నుండి, అంటే ఈ నెల 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు 3 రోజుల పాటు ఈ యొక్క పుస్తకానికి సంబంధించి raghudepaka.com అనే వెబ్సైట్లో ఆఫర్ ఉంటుంది. అంతేకాకుండా ఈ పుస్తకానికి సంబంధించి మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్లో కూడా 50% ఆఫర్ పెట్టాం. 50% ఆఫర్ పెట్టాము మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీసులో. మరి అడ్రస్ ఎక్కడ అని చూస్తే చిక్కడపల్లి మెట్రో దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. ఇది జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్ వచ్చేసి చిక్కడపల్లి మెట్రో దగ్గర ఉంటుంది. చిక్కడపల్లి మెట్రో వచ్చేసి 1132 pillar number, Mitra medical shop పక్కన ఉన్నటువంటి గల్లీలో ఆ సెకండ్ బిల్డింగే దాని పక్కన ఇది మిత్రా మెడికల్ షాప్ పక్కన గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో సెకండ్ బిల్డింగే మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీసు బిల్డింగు. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో మన యొక్క ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్లో దీనికి సంబంధించినటువంటి పుస్తకానికి సంబంధించిన ఆఫర్ కూడా ఉంటుంది. కాబట్టి రేపు 50% ఆఫర్ అంటే ఈ పుస్తకం కేవలము 200 రూపాయలకే వస్తుంది. అంతేకాకుండా జీనియస్ పబ్లికేషన్ నుండి వెలువడిన అనేక పుస్తకాలు ఉన్నాయి కదా. ఆ పుస్తకాలను కూడా మీకు వీలైతే రేపు తీసుకున్నట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే రేపు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ పెట్టాం. ఎందుకంటే ఎగ్జామ్స్ అన్ని దగ్గర పడుతున్నాయి కాబట్టి పుస్తకాలు కూడా దాదాపుగా అన్ని దగ్గర పడ్డాయి. కాబట్టి మీరేమైనా గతంలో తీసుకోకపోతే రేపు కూడా ఒకసారి వచ్చి తీసుకోవచ్చు. ఏది మన జీనియస్ పబ్లికేషన్ వెలువడిన అనేక పుస్తకాలు, తెలంగాణ మూవ్మెంట్ అయితేంది, తెలంగాణ హిస్టరీ అయితేంది, ఇండియన్ హిస్టరీ అయితేంది, జాగ్రఫీ అయితేంది, అలాగే తెలంగాణ స్కీమ్స్ అయితేంది, తెలంగాణ జాగ్రఫీ అయితేంది, ఇండియన్ ఎకానమీ ఇంగ్లీష్ మీడియం అయితేంది, ఇలా అనేక పుస్తకాలు కూడా ఉన్నాయి కదా. TSPSC ప్రీవియస్ పేపర్స్ కూడా ఉన్నాయి కదా. అవన్నీ కూడా రేపు ఒక్కరోజు 50% ఆఫర్ ఉంటుంది మన జీనియస్ పబ్లికేషన్ దగ్గర, వీలైతే తీసుకోండి. అంతేకాకుండా చాలామంది అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి టెస్ట్ సిరీస్ లేవు సార్ అని ఎకానమీకి సంబంధించి చాలామంది అడుగుతున్నారు. వారికి మనం తెలుగు మీడియంలోనే 6 ఇంగ్లీష్ మీడియంలో కలిపి మనం ఎగ్జామ్ పెడుతున్నాం. ఎకానమీకి సంబంధించి ఎగ్జామ్ పెడుతున్నాం. చాలామంది అభ్యర్థులు కూడా ఇందులో జాయిన్ అయ్యారు. దాదాపుగా 50 టెస్టులు పెడుతున్నాము, 35 రోజుల పాటు ఉంటాయి. ఇప్పటికే మనం 5 ఎగ్జామ్స్ పెట్టాము. సెక్షన్ 1 కింద మనకు టెస్ట్ సిరీస్ నడుస్తుంది. ప్రజెంట్ టెస్ట్ సిరీస్ నడుస్తుంది. కేవలం 249 రూపీస్ ఉంటుంది. కేవలం 249 రూపీస్ ఉంటుంది. దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది. పీడిఎఫ్ మాత్రం అవైలబుల్ ఉంచుతాము. వీలైతే తీసుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో అందరికంటే బెటర్గా టెస్ట్ సిరీస్ పెడుతున్నాము. దాదాపుగా మనకి ఇక్కడ వచ్చేసి దాదాపుగా తీసుకుంటే మనకి ఇక్కడ ఎకానమీ మీదనే దాదాపుగా 4000 ప్రశ్నలు ఉంటాయి. 4000 ప్రశ్నలు దాదాపుగా ఉంటాయి ఇక్కడ. కాబట్టి ఈ సిరీస్ అనేది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి చాలామంది అభ్యర్థులు అంటే ఎకానమీ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఇక్కడ కూడా టెస్టులు లేవు కాబట్టి ఇందులో వినియోగించుకోండి. అన్ని క్వశ్చన్స్ కూడా చాలా అంటే ఇప్పుడు వచ్చిన డాటా ఆధారంగా రూపొందించాం కాబట్టి ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది మీ యొక్క విజయంలో, మీ యొక్క ఎగ్జామ్లో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తుందని అనుకుంటున్నాను. కాబట్టి తీసుకుంటే మంచిది. ఇప్పటికే దాదాపుగా ఎకానమీకి సంబంధించి అన్ని టెస్టులకు సంబంధించి మన genius publication online Raghudepaka genius online యాప్లో దాదాపుగా టెస్ట్ సిరీస్ సంబంధించి 5000 పైన టెస్టులు రాస్తున్నారు. ఏది ఆన్లైన్ ఈ ఎకానమీకి సంబంధించి అనేక టెస్టులకు సంబంధించి కాబట్టి చాలామంది రాస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా తెలుగు మీడియం వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వినియోగించుకోండి. కేవలం 249 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? మరోసారి పుస్తకానికి సంబంధించి రేపు వచ్చేసి 9వ తారీఖు అక్టోబర్ 9న 50% ఆఫర్ ఉంటుంది మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్లో. ఈ అడ్రస్ వచ్చేసి Chikkadpally metro 1132 pillar number, Mitra medical shop పక్కన గల్లీలోనే, దాని పక్కన గల్లీ ఉంటుంది. సెకండ్ బిల్డింగే మన యొక్క టెంపుల్ బిల్డింగ్. టెంపుల్ బిల్డింగ్ అంటే నల్లపోచమ్మ టెంపుల్ బిల్డింగే జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఈ పుస్తకానికి సంబంధించిన ఆఫర్ ఉంటుంది, 50% ఆఫర్ ఉంటుంది. కేవలం 200 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నా యొక్క మనవి. అందరు కూడా ఆల్ the best. Right.